యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం జమిలాపేట్కు చెందిన శ్రీరాములు, ఘట్కేసర్ మండలం నారపల్లికి చెందిన ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని ఇద్దరూ సోమవారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. మృతురాలి సమీప బంధువు వీరి ప్రేమ వ్యవహారాన్ని ఇంట్లో చెబుతానని తరచూ బ్లాక్మెయిల్ చేయడం వల్లే ఇద్దరూ కలిసి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయానికొచ్చినట్లు పోలీసులు అంచనాకొచ్చారు. అసలు ఆత్మహత్యకు ముందు ఏం జరిగిందని పోలీసులు రివర్స్ ఇంజనీరింగ్ తరహాలో దర్యాప్తు చేయగా ఎక్కడెక్కడికెళ్లారో బయటపడింది. సోమవారం ఉదయం బాలిక తండ్రి ఆమెను నారపల్లి సమీపంలోని ఇంటర్ కళాశాల దగ్గర ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో దింపాడు. కొద్దిసేపటి తర్వాత శ్రీరాములు కారులో వచ్చి ఆమెను తీసుకెళ్లాడు. సాయంత్రం వరకు ఇద్దరూ వేర్వేరు ప్రాంతాల్లో కారులోనే సంచరించినట్లు సాంకేతిక ఆధారాలతో పోలీసులు గుర్తించారు. సాయంత్రం ఐదు గంటల సమయంలో ఘట్కేసర్ మండలం అన్నోజీగూడలోని ఓ దుకాణంలో ఇరవై లీటర్ల నీళ్ల డబ్బా కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. అక్కడి నుంచి సమీపంలోని పెట్రోల్ బంకు కారులో వెళ్లిన దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దాదాపు పది నుంచి పదిహేను లీటర్ల పెట్రోల్ కొనుగోలు చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. బంకు సిబ్బంది మాత్రం పెట్రోలు అమ్మలేదని పోలీసులకు చెప్తున్నారు. పెట్రోలు సీసాల్లో అమ్మినట్లు తెలిస్తే తమపైనా కేసు నమోదవుతుందనే ఉద్దేశంతో నిజం చెప్పడం లేదని తెలుస్తోంది. డబ్బాలో పెట్రోలు కొనుగోలు చేసిన ఇద్దరూ అక్కడి నుంచి నేరుగా కొంత నిర్మానుష్యంగా ఉండే ఘన్పూర్ సర్వీస్ రోడ్డులోకి వెళ్లారు. శ్రీరాములు, బాలిక ఇద్దరూ తల్లిదండ్రులకు ఆత్మహత్య లేఖను వాట్సాప్లో పంపించి ఆత్మాహుతికి పాల్పడ్డారు. శ్రీరామ్ బాలిక ప్రేమ వ్యవహారం ఇరు కుటుంబాలకు చెబుతానంటూ బ్లాక్మెయిల్ చేసి లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు వసూలు చేసిన ముంత మహేష్ అలియాస్ చింటూ అనే వ్యక్తిపై ఘట్కేసర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు బాలిక తండ్రి ఫిర్యాదిచ్చారు. నిందితుడు మృతురాలికి సోదరుడి వరుస అవుతాడు. ఆత్మహత్యకు ప్రేరేపించారనే అభియోగంతో ఇతనిపై భారతీయ న్యాయ సంహిత B N S one nought eight section కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం నిందితుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. అతడి స్నేహితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. శ్రీరాములు, బాలిక మృతదేహాలకు గాంధీ ఆసుపత్రిలో శవ పరీక్షలు పూర్తయిన అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. శ్రీరాములు మృతదేహాన్ని జమీలాపేట్కు తీసుకెళ్లారు. మంగళవారం మధ్యాహ్నం బాలిక మృతదేహంతో కుటుంబ సభ్యులు నారపల్లిలోని మహేష్ ఇంటి ముందు ఆందోళనకు దిగారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని, మరణశిక్ష విధించాలని నినాదాలు చేశారు. రోడ్డుపై బైఠాయించిన వారికి పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఉద్రిక్తతల మధ్య బాలిక అంత్యక్రియలు జరిగాయి. అంత్యక్రియలకు బంధువులు, స్నేహితులు భారీగా తరలివచ్చారు. ఏకైక కుమార్తె కావడంతో ఏ కష్టం లేకుండా పెంచామని తల్లిదండ్రులు విలపించిన తీరు కన్నీరు తెప్పించింది.